ఉమ్మడి ప్రకాశం జిల్లా పర్చూరుకి చెందిన గ్రానైట్ వ్యాపారి, జనసేన పార్టీ జిల్లా ముఖ్య నేత ఆళ్ల అనిల్ కుమార్ పేరును దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రముఖంగా పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.
ఉమ్మడి ప్రకాశం జిల్లా పర్చూరుకు చెందిన గ్రానైట్ వ్యాపారి, జనసేన పార్టీ జిల్లా ముఖ్య నేత ఆళ్ల అనిల్ కుమార్ పేరును దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రముఖంగా ప్రముఖంగా పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.
జిల్లాలో కాపు సామాజిక వర్గ నేతగానే కాకుండా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఎటువంటి పదవి ఆశించకుండా జనసేన పార్టీకి ఎనలేని సేవ చేసిన నేతగా గుర్తింపు ఉంది.
జిల్లాలో కాపు సామాజిక వర్గ నేతగానే కాకుండా రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఎటువంటి పదవి ఆశించకుండా జనసేన పార్టీకి ఎనలేని సేవ చేసిన నేతగా గుర్తింపు ఉంది.
గతంలో వారి తండ్రి దర్శి నియోజకవర్గంలో పోలీస్ అధికారిగా పనిచేసి ఉన్నందువల్ల ఆయా పరిచయాలు అతని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నాయి.
గతంలో వారి తండ్రి దర్శి నియోజకవర్గంలో పోలీసు అధికారిగా పనిచేసి ఉన్నందువల్ల ఆయా పరిచయాలు అతని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నాయి.
గత ఎన్నికల సమయంలో పర్చూరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ టికెట్ ఆశించినప్పటికీ అప్పటి పొత్తులో భాగంగా బీసీకి కేటాయించినందువలన అతనికి టికెట్ ఇవ్వలేదు.
గత ఎన్నికల సమయంలో పర్చూరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ టికెట్ ఆశించినప్పటికీ అప్పటి పొత్తులో భాగంగా బీసీకి కేటాయించినందువలన అతనికి టికెట్ ఇవ్వలేదు.
ఆ సమయంలో అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా న్యాయం చేస్తానని చెప్పడం జరిగిందని అనిల్ అభిమానులు చెబుతున్నారు.
ఆ సమయంలో అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా న్యాయం చేస్తానని చెప్పడం జరిగిందని అనిల్ అభిమానులు చెబుతున్నారు.
గత ఎన్నికల ముందు నుంచి అధినేత ఇతర పార్టీ ప్రముఖులు జిల్లాకు వచ్చిన సందర్భంలో ఏర్పాటు చేసిన అన్ని పార్టీ కార్యక్రమాలకు భారీ ఆర్థిక సాయం చేయటం, జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలకు ఆర్థిక సాయం చేసి ఉన్నందున అనిల్ కు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు పార్టీ అధినేత ఇప్పుడు అతని పేరును ప్రముఖంగా పరిశీలిస్తున్నట్లు తెలిసింది.
గత ఎన్నికల ముందు నుంచి అధినేత ఇతర పార్టీ ప్రముఖులు గత ఎన్నికల ముందు నుంచి అధినేత ఇతర పార్టీ ప్రముఖులు జిల్లాకు వచ్చిన సందర్భంలో ఏర్పాటు చేసిన అన్ని పార్టీ కార్యక్రమాలకు భారీ ఆర్థిక సాయం చేయటం, జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలకు ఆర్థిక సాయం చేసినందు చేసి ఉన్నందున అనిల్కు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు పార్టీ అధినేత
ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జి బొటుకు రమేష్ బాబు కూడా గత ఐదు సంవత్సరాలుగా అనిల్ కుమార్ పార్టీకి చేసిన సేవకు తగిన గుర్తింపు ఇస్తే తనకు అభ్యంతరం లేదని చెప్పినట్లు, జిల్లా కమిటీ అధ్యక్షులు రియాజ్ కూడా అనిల్ అభ్యర్థిత్వం పట్ల సముఖత వ్యక్తం చేసినట్లు తెలిసింది. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ అధ్యక్షులు నాదెళ్ల మనోహర్ తో కూడా అనిల్ కుమార్ కు మంచి సంబంధాలు ఉండటం, అతని సేవలను మనోహర్ చాలా సందర్భాల్లో ప్రశంసించి ఉండటం అతని అభ్యర్థిత్వానికి సానుకూల పరిస్థితులు ఉన్నాయని అనిల్ అభిమానులు అంటున్నారు.
అన్ని నియోజకవర్గాల్లో అభిమానులు పార్టీ అధినేత ఇప్పుడు అతని పేరును దృష్టికి ప్రముఖంగా పరిశీలి ప్రముఖంగా పరిశీలిస్తున్నట్టు తెలిసింది.
ఎదుర్కోగల సత్తా ఉన్న జనసేన నాయకుడిగా అనిల్ కు పేరుంది. అనిల్ అభ్యర్థిత్వంపై ముఖ్య నేతలతో జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి చీకటి వంశీదీప్ మంతనాలు చేస్తున్నట్లు వినికిడి.
ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జి బొడ్డు రమేష్ బాబు కూడా గత ఐదు సంవత్సరాలుగా అనిల్ కుమార్ పార్టీకి చేసిన సేవకు తగిన గుర్తింపు ఇస్తే తనకు అభ్యంతరం లేదని చెప్పినట్లు జిల్లా కమిటీ అధ్యక్షులు రియాజ్ కూడా అనిల్ అభ్య అనిల్ అభ్యర్థిత్వం పట్ల సముఖత వ్యక్తం చేసినట్లు తెలిసింది.
హైదరాబాద్ లో అనిల్ కు అనుకూలంగా చక్రం తిప్పుతున్నట్లు తెలిసింది. పార్టీలో కష్టపడే వారికి ఒకరికైనా తగిన గుర్తింపు వస్తుందని జిల్లాలోని ఇతర నియోజకవర్గాల ఇన్ఛార్జీలు భావిస్తున్నట్లు తెలిసింది. ఎవరో పార్టీకి పనిచేయని వారు వేరే పార్టీ నుండి ఇక్కడికి వచ్చి టికెట్ ఆశిస్తున్నప్పుడు ఆర్థిక స్తోమత కలిగి పార్టీకి విశేష సేవ చేస్తున్న ఆళ్ల అనిల్ పేరు పట్ల జిల్లా నాయకులు కూడా సముఖత వ్యక్తం చేసినట్లు, అందుకే అధిష్టానం ఆయన పేరును అందరికన్నా ముందుగా తీసుకువచ్చినట్లు ఆయన అభిమానులు చెప్తున్నారు.
పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ అధ్యక్షులు నాదెళ్ల మనోహర్తో కూడా అనిల్ కుమార్కు మంచి సంబంధాలు ఉండటం, అతని సేవలను మనోహర్ చాలా సందర్భాల్లో ప్రశంసించి ఉండటం అతని అభ్యర్థిత్వానికి సానుకూల పరిస్థితులు ఉన్నాయని అనిల్ అభిమానులు అంటున్నారు.
ఇటీవల కాలంలో ఎంతో మంది స్థానికేతరులు ఆర్థిక స్తోమత పేరుతో దర్శి టికెట్ రేసులో ఉన్నందున ఆళ్ల అనిల్ అదృష్టం ఎలా ఉందో తెలుసుకోవడానికి కొన్ని రోజులు వేచి చూడాల్సిందే మరి.
ఎదుర్కోగల సత్తా ఉన్న జనసేన నాయకుడిగా అనిల్కు పేరుంది.